మాతృదేవోభవ నేను మీ శ్రీధర్ ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఒకటో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే పదిహేను రోజుల పాటు దీన్ని పక్ష ఫలితాలు అంటారు ఏడు రోజులు చెప్పుకునేదాన్ని వార ఫలితాలు అంటారు ఇంకా దిన ఫలితాలంటే ఏ రోజు కావాలి చెప్పుకునేది ఉంటుంది నెలవారీ ఫలితాలంటే నెల అంతా మొత్తం చెప్పుకుంటాము ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటిది పక్ష ఫలితము అంటే పదిహేను రోజులకి ఏ విధంగా ఉంటుంది ఫలితాలు ఏ ఏ రాశులకి ఏ విధంగా ఉంటాయనేటటువంటిది మనం చెప్పుకోబోతున్నాం కన్యా రాశి వారికి ఒకటవ తారీకు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు పక్ష ఫలితాలు పదిహేను రోజులు పక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం సశాస్త్రీమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఈ కన్యారాశికి జన్మంలోనే కేతు యొక్క సంచారం జరుగుతోందండి జన్మంలోనే కేతు సంచారం కేతు ఏ విధమైన శుభప్రదమైనటువంటి ఫలితాలను యువజాలుడు అన్ని దుష్టాలోచనలు దుష్ట ప్రవర్తన ఇంతకుముందు ఏదో మనకు అలవాటు ఉండి ఈ మధ్యకాలంలో మనం మారేమో అనుకున్నా కూడా వాటిని ఒక్కసారి గుర్తు చేసి అటుపక్క మళ్లించే ప్రయత్నం కూడా చేస్తాడు తస్మాత్ మీరు అటుపక్కగా వెళ్ళడానికి కేతువు లాగినా సరే మీరు మాత్రం వెళ్ళడానికి ప్రయత్నం చేయకండి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతువు వల్ల కలుగుతూ ఉంటాయి ఇకపోతే సప్తమ స్థానంలో మనం చూసుకోవాలంటే నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతుందండి బుధ అంటే ఒక మూడు రోజులు మాత్రమే బుధుడు ఉంటాడు తదుపరి శుక్రుడు పదిహేను రోజులు శని పదిహేను రోజులు రాహు పదిహేను రోజులు ఉండడం జరుగుతుంది ఇక్కడ సప్తమ స్థానంలో ఒక బుధుడు మాత్రం మూడు రోజులు అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు అలాగే ఇంకా ఏ గ్రహము కూడా ఈ మూడు గ్రహాలు కూడా ఇంక ఏ గ్రహము కూడా మనకు శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వడు ఆ బుధుడు ఒక్కడ మాత్రమే మూడు రోజులు ఫలితాలు ఇస్తూ ఉన్నాడు ఆఖరికి ఆ శుక్రుడు కూడా శని కూడా మనకి శుక్రుడు మామూలుగా ఎక్కువగా పది రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి ఆ శుక్రుడు కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వాలి అండి అక్కడ భార్యా వార్తల మధ్యన అన్యోన్యత లోపించటము ఇట్లాంటివన్నీ ఉంటూ ఉంటాయి అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేస్తున్నటువంటి వారి మధ్యన కలతలు రావడానికి కూడా శుక్రుడు శని రాహు కూడా సహాయపడుతూ ఉంటారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఈ మూడు గ్రహాల యొక్క ఇంకొంచెం జాగ్రత్తగా ఇంట్లో భార్యతోటి మనం ఎవరితోటైనా జాయింట్ వ్యాపారం చేస్తున్నా ముఖ్యంగా ఈ మూడు గ్రహాలతో జాగ్రత్తగా ఉండండి శుక్రుడు శని రాహువు కూడా ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి అక్కడ ఇంకా స్థానంలో రవి యొక్క సంచారం ఒక పదమూడు రోజులు తొమ్మిదవ స్థానంలో అంటే భాగ్యస్థానంలో ఒక రెండు రోజులు జరుగుతోంది ముఖ్యంగా అష్టమ స్థానంలో తీసుకోండి ఇక్కడ కొంచెం చాలా ఇబ్బందికరమైనటువంటి ఆరోగ్య విషయంలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది కొంత దుర్వార్తలు అంటే బంధువులు చుట్టాలో ఎవరో కొంచెం కాలం చేశారు అనేటటువంటి దుర్వార్తలు వినేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు ధన నష్టం వచ్చే అవకాశం ఉంటుంది ఎవరితో మాట్లాడినా కలహాలు వచ్చే అవకాశం ఉంటుంది అట్లాగే కొన్ని పరిస్థితుల్లో అవమానం జరిగేట అవకాశం ఉంటుంది ఊర్చుకోండి తప్పదు ఇకపోతే ఎనిమిదవ స్థానంలో గురువు ఒక పన్నెండు రోజులు సంచారం చేస్తున్నారు ఆ పన్నెండు రోజులు మాత్రము బుధుని యొక్క సంచారం పన్నెండు రోజులు మాత్రం మీకు అనుకూలమైనటువంటి ఫలితాలని ఇస్తుంది ఎనిమిదవ స్థానంలో అంటే అక్కడ కొంచెం పెద్ద పెద్ద దుఃఖాలు అవి కలగకుండా కాస్త మీరు ఆరో ఆహ్లాదంగా ఉండడానికి వాటికి ఒక్క బుధుడు మాత్రమే మీకు సహకరిస్తూ ఉన్నాడు ఆ ఎనిమిదో స్థానంలో ఇంకా ఏ గ్రహము కూడా శుభప్రదమైన ఫలితాలు ఇవ్వదండి ఒక్క బుధుడు తప్పితే ఆ బుధుడు మీకు అనుకూలమైన పరిస్థితులు ఉన్నాడు కొన్ని కొన్ని పదల నుంచి వాటి నుంచి కొంచెం బయటపడే అవకాశం మీకు బుధుడే కల్పించాలి కాకపోతే ఇకపోతే రవి భాగ్యస్థానంలో రవి యొక్క సంచారం రెండు రోజులు జరుగుతుంది అక్కడ కూడా శుభప్రదమైనటువంటి అయితే ఏం ఉండవు ఇక తీసేయండి గురువు యొక్క సంచారం మీకు తొమ్మిదవ స్థానంలో తొమ్మిదవ స్థానంలో గురువు యొక్క సంచారం పదమూడు రోజులు జరుగుతోంది తొమ్మిదవ స్థానంలో గురువు యొక్క సంచారం చాలా మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటుందండి ఎందుకంటే తండ్రి గారి ఆరోగ్య విషయంలోను దాన ధర్మాల విషయంలోనూ గుళ్ళకు వెళ్ళడం విషయంలోనూ అలాగే తీర్థాలు గుళ్ళుకి యాత్రలు చేయడంలోను వాహన సౌక్యం బ్రహ్మజ్ఞానం దైవభక్తి ఇట్లాంటి వాటిలన్నింటిలోనూ కూడా భావాద్భావం పుణ్య ఐదో స్థానం భా పుణ్య పుణ్యస్థానం అండి పుణ్య ఆ పుణ్యానికి భావాద్భావం భాగ్యస్థానం అవుతుంది అందుచేత దేవుడి మీద భక్తి పెరగటం ఇట్లాంటివన్నీ కూడా మనకి గురు ప్రభావం ఉన్నటువంటి ఆ పదమూడు రోజులు ఉంటాయి ఆయన కూడా రెండు రోజుల పాటు మళ్ళీ ఇక్కడ మీకు దశమ స్థానంలోకి వచ్చారు దశమ స్థానంలో గురువు అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వరు మామూలు తెలుస్తుంది ఉద్యోగపరంగా చిన్న చిన్న రెండు రోజులే కాబట్టి పెద్ద పరిగణలోకి తీసుకోకర్లేదు కానీ కుజుడు మాత్రం శుభప్రదమైన ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారండి ఎందుకంటే ఏకాదశ స్థానంలో ఉన్నారు కాబట్టి ఏది పట్టుకున్నప్పటికీ లాభం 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 ఈ విధమైన ధనార్జన బాగుంటుంది నైపుణ్యం బాగుంటుంది సో అందరూ మొత్తం మీద చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా కుజుడు వల్ల మనకి అందరి యొక్క సహకారాలు అందటం కూడా ఈ కుజుడు వల్ల కలుగుతూ ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం రాశి వారికి చెప్పుకోవాలి చెప్పాలి అన్నట్టయితే ఇక్కడ కుజుడు కుజుడు రవి అంతవరకు మాత్రం మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకి గోచరిస్తూ ఉన్నాయి గురువు అండి గురువు యొక్క ప్రభావం గురువు గురువు కుజుడు రెండు గ్రహాలు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాయి అంతకు మించి ఈ బుధుడు కూడా పర్వాలేదని పన్నెండు రోజుల పాటు మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు ఇక్కడ మూడు గ్రహాలుగా మనం చెప్పుకోవచ్చు ఈ మూడు గ్రహాల యొక్క ఫలితాలు మనకి సుప్రదంగా ఉన్నాయి మిగతా గ్రహాల యొక్క ఫలితాలు గోచార ఫలితాలు అంత అనుకూలంగా లేవు అది కూడా జాతక రీత్యా బాగున్నట్టయితే ఇవి కూడా అంత ప్రభా ప్రభావాన్ని చూపించలేకపోవచ్చు కాబట్టి మీరు జాతకాన్ని రాయించుకోండి అది మీ వ్యక్తిగతం ఇది చాలా పాటల మందికి సంబంధించినటువంటిది ఇది రాశిగతమైనది కానీ మీ వ్యక్తిగతమైనటువంటి కాదు ఇది ఒకసారి మరీసార్లు చాలాసార్లు చెప్తూనే ఉంటాను మరోసారి కూడా చెప్తున్నాను ఈ జాతకం రాయించుకోవడానికి కూడా మా దగ్గర సౌలభ్యం ఉన్నది ఆ విధంగా చేయండి ఏం చేసినప్పటికీ కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది కాబట్టి నవగ్రహాలను మర్చిపోవద్దు రోజు పూజించండి శుభం పూజ